మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 131 డివిజన్ కుత్బుల్లాపూర్ వెంకటేశ్వర నగర్లో వెంకటేశ్వర నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎస్పీ మధుకర్ రెడ్డి అధ్యక్షతన గణేష్ ఉత్సవాలలో భాగంగా అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ division corporator Gowrish, Jeedimetla police station CI Mallesh, Satyan school principal Chintala Mallesham, association members Gnaneshwar, Manohar, Bhagavan Reddy, Chintala Mahesh Kumar, Sridhar Reddy, Krishna Reddy, మాజీ ప్రెసిడెంట్ ఇమ్మడి నరసింహ, నాగదీప్, సీతారామయ్య, పుండరీకమ్మ, జగదీశ్వర్ రావు, మధుసూదన్ రెడ్డి, అరవింద్ గిరి, సుబ్రహ్మణ్యం, షేక్ శ్రీను, శ్రీనివాస్, చందు, సుబ్బయ్య, రాజమల్లు, గోపాల్ రెడ్డి, సురేందర్ రెడ్డి, రాజన్, బజాజ్ రెడ్డి, శ్రీహరి, రవికాంత, శేఖర్, వీరయ్య, పాపారావు, నరసింహారావు, త్రిమూర్తులు, శంకర్రావు, ఆంజనేయచారి, కాలనీ వాసులు అధిక సంఖ్యలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సీతారామయ్య గారు.
కొంచెం ఆగుతారా మీరు? నేను ముందుకు వెళ్తాను.
తర్వాత అందరూ కూడా స్టేజ్ కాడికి వచ్చి తమ పేరు, ఫోన్ నెంబర్ రాపించుకోవాలని కోరుకుంటున్నాను. ఈసారి చిన్న కేవలం 21 రూపాయలు మాత్రమే. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
గణేష్ మహారాజ్కి. అన్నం తింటున్నటువంటి భక్తులందరికీ మళ్ళీ ఒకసారి గణేష్ మహారాజ్కి. ఎందుకంటే
రోజు అన్న ప్రసాదానికి విచ్చేసిన భక్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ, ఈనాటి ఈ యొక్క అన్నదాన ప్రసాదానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జీడిమెట్ల police station inspector of police శ్రీయుతులు మల్లేష్ గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ఆ స్వామివారి యొక్క ఎప్పుడు కూడా, ఎందుకంటే మల్లేష్ గారు ఎప్పుడు కూడా భక్తి భావం, ఆధ్యాత్మిక భావం అంటే ఎక్కువ ఇష్టం. అలాంటి యొక్క ఆధ్యాత్మిక భక్తి భావాలు కలిగిన వ్యక్తి ఈరోజు మనందరికీ ఒక ఆదర్శప్రాయులు. వారి యొక్క చిన్న సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.